హాయ్, హలో, నమస్తే అన్న అందరికీ. ఈ వీడియో కనిపిస్తున్న పుంజుని నేను ఇది సంక్రాంతికి ఇరవై వేలు పందెం వేసాను. ఇరవై వేలు పందెం వేసింది. ఈ వీడియో ఎందుకు చేస్తానంటే, మీరు ఎన్ని కోళ్ళు వేసారు, ఎంతెంత వేసారని చెప్పి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అది నేను చూస్తాను అనమాట. అంటే నాకు తెలుస్తుంది నా వీడియో ఎంతవరకు రీచ్ అవుతుంది. అలాగే మీ ఊరి పేరు కూడా పెట్టండి. మీ ఊరు పెట్టడం వల్ల ఏంటంటే ఎంతమంది చూస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారు అని చెప్పి అనేది నాకు తెలుస్తుంది అనమాట. ముఖ్యంగా కోడి పందాల గురించి చెప్పుకోవాలంటే మనం కోళ్ళు అనేది తయారీ విధానం చేసుకోవడం రావాలి. కోళ్ళు అనేది సంక్రాంతి సంక్రాంతి పండగకి చాలామంది కోళ్ళు పోయి ఉంటాయి. ఆ పోయిన వాళ్ళు బాధపడకుండా, ఎందుకు పోయినాయి అంటే మనం రంగు తెలియకుండా వేయడం వల్ల పోతే, ఇంకోటి మన కోడికి బలం లేనప్పుడు కూడా పోతాయి అన్నమాట. ఇది మీరు గమనించుకొని మీ కోళ్ళకి బలాలు కానీ రంగు విషయంలో కానీ మంచి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకొంతమంది ఏంటంటే కొత్తగా వచ్చిన వాళ్ళు అలా జరుగుతుందని వేసేస్తుంటారు. మనం కష్టపడితే కానీ డబ్బులు రావు. డబ్బులు అనేవి ఊరికే రావు. కాబట్టి మీరు పందాలనేవి ఆసక్తి చేసుకోవాలి. ఇప్పుడు కనిపిస్తున్న పుంజు నేను భోగి రోజు వేసాను, పదిహేను వేలకి కొట్టింది. భోగి రోజు కొట్టిన తర్వాత ఆ దెబ్బలు అనేది లేవు. అలాగే దీన్ని రెండో మందం కనుమ రోజు వేసాను, సాయంత్రం మూడున్నర టైంలో వేసాను భోగి రోజు. అలాగే కనుమ రోజు కూడా అదే అదే టైంలో వేసాను. కోడి పిల్లకి దెబ్బలు లేకుండా పందెం అనేది కొట్టింది అనమాట. దీనివల్ల ఏంటంటే నాకు చాలా లాభం వచ్చింది. కానీ మన కోళ్ళ మీద లాభం వచ్చినా బయట కోళ్ళ మీద డబ్బులు నష్టపోవడం జరిగింది. ఎలాగంటే ఆ రంగులో ఉన్న బలం లేకపోవడం వల్ల నష్టపోయాను అనమాట. దీన్ని మీరు గమనించుకొని దృష్టిలో పెట్టుకొని డబ్బుల్ని అల్లరి చిల్లరగా ఉపయోగించొద్దు. ఉంటే ఉన్న డబ్బులు వేరే పుంజుని కొనుక్కొని దాన్ని పందెం వేసుకోవచ్చు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు పందాలు అనేది జాగ్రత్తగా వేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ వీడియోలో ఇంకో విషయం చెప్పాలని ఏంటంటే, కోడి పుంజులు అనేవి వ్యసనం ఒకటి. అంతేగాని కోడి పుంజులు మేపడం వల్ల మనకు డబ్బులు వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి అని చెప్పి ఎవరు చెప్పిన లేరు ఇంతవరకు. కోడి పుంజులు మేపుకోండి, అంతేగాని ఓ అదే పనిగా మేపొద్దు. ఒకటి లేదా రెండు మేపుకుంటే సరిపోద్ది. డబ్బు ఉన్నవాడు ఏంటంటే అది డబ్బు కొరవలేదు కాబట్టి ఎన్నైనా మేపుకుంటాడు. మళ్ళీ మిడిల్ క్లాస్ వాళ్ళు డబ్బుల్ని చాలా జాగ్రత్తగా వాడుకోండి. ఈ కోడి పుంజులు పందాలు వేసిన ఉన్నవాళ్ళు తక్కువలో కొనుక్కోండి అనమాట. అంటే ఒక ఐదు వేలు కోడి పుంజులు కొనుక్కొని మినిమం మనం పదివేలు వేసేటట్టు చూసుకోవాలి. ఓ మనం ఆడెవడో చెప్పాడని చెప్పి ఇరవై వేలు ముప్పై వేలు వేసుకుంటే మనమే గోతులో పడతాం అనమాట. ఎవడు చెప్పిన మాటలు వినొద్దు. మెయిన్ మనం ఏంటంటే కలర్ ఐడెంటిఫికేషన్ అనేది తెలుసుకోవాలి ఈ కోడి పందాలు వేసేటప్పుడు.
కలర్ ఐడెంటిఫికేషన్ తెలియనప్పుడు మన కోడి పందాలు వేసినా సరే కోడి పందాలు అనేది తీయలేము అనమాట. కాబట్టి మన కోడి పుంజు అనేది తనేదే పందాలు తీయచ్చు. తన్నే కోడి పిల్లకు కూడా రంగు ఉండాలి. ఈ రంగు లేని టైంలో మనం వేసామంటే ఎంత తన్నే కోడి పిల్ల అయినా సరే పోవడం జరుగుతుంది. మీరు ఏంటంటే కోడి పందాలు అనేది వేయచ్చు, కానీ దీన్ని మీరు వ్యసనంగా తీసుకోవద్దు. ఇప్పుడు వచ్చే జనరేషన్ నేను చెప్పబోతుంది ఇదే. ఏంటంటే కోడి పందాలు అనేది ఒక వ్యసనంగా తీసుకోవడం వల్ల చాలా నష్టం నష్టం జరుగుతుంది. మీరు కోడి పుంజుల్ని మేపడం తప్పులేదు, అంతేగాని అధిక మొత్తంలో కొనేసుకొని మేపడం అనేది చేయొద్దు. ఎందుకంటే మేత ఖర్చులే చాలా అవుతుంది. నెల వచ్చేసరికి మూడు వేల నుంచి నాలుగు వేలు అవుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని చాలా జాగ్రత్తగా కోడి పుంజులను కొనుక్కొని చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. ఎందుకంటే ఉగాది వస్తుంది కాబట్టి, ఈ ఉగాది ఏప్రిల్ వస్తుంది కాబట్టి ఈలోపు మీ కోడి పుంజులు అనేది తయారీలో పెట్టుకోండి. ఎందుకంటే పందాలు అనేది అందరూ వేస్తారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకన్నా తోపులు ఉంటారు. ఈ కోడి పందాల్లో ఎవడు మగోడు కాదు. ఈ వీడియో నేను ఈ విషయం చెప్పాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటా.